అందెశ్రీ గారు ఆయన జన్మస్థలము పూర్వపు వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రజెంట్గా అది సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి రేబర్తి అనే ప్రాంతానికి చెందినవారు అందెశ్రీ. అయితే ఈ అందెశ్రీ గారు ఒక అనాథ. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు, ఆయనకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. ఆయన ఒక పెంపుడు తల్లిదండ్రుల దగ్గర దత్తపుత్రుడిగా కొన్ని రోజుల వరకు, ఒక ఐదు సంవత్సరాల వరకు వారి ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఉన్న తర్వాత ఆ తల్లిదండ్రులకు, ఆ పేరెంట్స్కు వాళ్లకు సంతానం కలుగుతుంది. వాళ్లకు సంతానం కలిగిన తర్వాత ఇక అందెశ్రీకి వారు ఏం చేస్తారంటే చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ పిల్లవాడు ఎలాగోలా మా నుంచి దూరం అయిపోవాలా, వెళ్ళిపోవాలా, మాకే సంతానం ఉంది కదా, ఇంకా వీడెందుకు అని చెప్పేసి చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం వల్ల ఆ టార్చర్ భరించలేక, బాధలు భరించలేక ఆయన వారి ఇంటి నుంచి వెళ్ళిపోయి అనాథగా తిరుగుతూ ఉంటే ఆయనకు హక్కున చేర్చుకున్న వ్యక్తి ఎవరంటే మల్లారెడ్డి గారు. ఆయననే తన యొక్క దత్తపుత్రుడిగా తీసుకొని తండ్రిలాగా పెంచి పెద్ద చేసి ఆయనకు ఆదుకున్నటువంటి వ్యక్తి మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారి తర్వాత బిరుదురాజు రామరాజు గారు. ఇతను యూనివర్సిటీ ప్రొఫెసర్, వరంగల్ జిల్లాకు చెందినవారు. ఆ బిరుదురాజు రామరాజు గారు ఇరవై ఒకటి సంవత్సరాలు ఈ అందెశ్రీకి ఆర్థికంగా, నైతికంగా అన్ని విధాలా ఆదుకొని ప్రోత్సహించి ఆదరించిన వ్యక్తి బిరుదురాజు రామరాజు గారు. అది ఇక్కడ ఈ బిరుదురాజు రామరాజు గారిని అందెశ్రీ నాన్న అని పిలిచేవాడు. ఒక తండ్రిలాగా ఆయనను బోధి సంబోధించేవాడు. తండ్రి లాంటి పాత్రను నిర్వహించిన వ్యక్తి బిరుదురాజు రామరాజు గారు. అయితే అసలు అందెశ్రీ అనేది ఆయన యొక్క అసలు పేరు కాదు, అసలు పేరు మల్లయ్య. అయితే ఇక్కడ ఈ అందెశ్రీ అనే పేరు పెట్టిన వ్యక్తి ఎవరంటే సాధు శంకర్ మహారాజ్. ఈయన నిజామాబాద్ నిజామాబాద్ ప్రాంతానికి చెందినవారు. ఈ అందెశ్రీ చాలా రోజు పశువుల కాపరిగా పనిచేస్తాడు. గొర్రెలు మేపుతూ ఉంటాడు, తాపీ పని చేస్తూ ఉంటాడు, అంటే మేస్త్రీ పని చేస్తూ ఉంటాడు. ఒకసారి మేస్త్రీ పని చేయడానికి నిజామాబాద్ జిల్లాకు వెళ్తే అక్కడ ఈ సాధు శంకర్ మహారాజ్తో కొన్ని రోజులు వాళ్ళ దగ్గర ఉంటాడు. ఈ శంకర్ మహారాజ్ దగ్గర ఉండడం వల్ల ఆయన ఈ అందెశ్రీకి వేదాలు, వేదాంతాలు అన్ని బోధనలన్నీ చేసి ఆయన యొక్క పేరును కూడా మార్చివేసి ఆయనకు అన్ని విధాల ఒక చక్కగా ఉపదేశం ఇస్తాడు. తర్వాత ఆయన పేరు అందెశ్రీగా మారిపోతుంది. అయితే ఈ అందెశ్రీ తర్వాత ఆర్థిక సమస్యలతో చాలా బాధపడతాడు. ఇద్దరు కొడుకులు చనిపోతారు. ఒక కొడుకు మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి వచ్చి చాలా ఆసుపత్రుల్లో వెంబడి తిరుగుతారు. ఆయన ఆ సమయంలో కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు. అయితే అటువంటి సమయంలో ఆయనకు దగ్గరుండి ఆయనకు నైతిక బలం ఇచ్చి ఆయనకు సపోర్ట్ చేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఇతనికి చాలా ఆత్మవిశ్వాసం కలిగిస్తాడు. కలిగించి ఆయనకు ఆత్మహత్య చేసుకోవద్దు నీవు, నీకు మంచి రోజులున్నాయి. ఆయన జాతకం చూసేవాడు కాబట్టి ఆయన జాతకం చూసి చెప్తాడు, నీకు భవిష్యత్తులో మంచి రోజులున్నాయి, నువ్వు చాలా గొప్పవాడవుతాడు, కొన్ని రోజులు ఆగు, ఆత్మహత్యను నువ్వు వాయిదా వేసుకో అని చెప్తాడు. ఆయన మాటలు విని ఆయన ఆత్మ ఆయన చనిపోవడం ఆపివేస్తాడు. ఆపివేసి ఒకసారి బాసరకు వెళ్తాడు. అప్పుడే బాసర వెళ్ళి బాసరలో గోదావరి దేవి యొక్క దర్శనం, గోదావరి సరస్వతీదేవి దర్శనం చేసుకొని గోదావరి నదిలో స్నానం చేసి ఆయన ఇంకప్పటి నుంచి కూలీ పని చేయడం, తాపీ మేస్త్రి పని చేయడం ఆపివేస్తాడు. ఆయన యొక్క జీవితం అనేది అక్కడి నుంచి మారిపోతుంది. ఆయన తర్వాత తర్వాత మంచి పాటల రచయితగా మారుతాడు. మొట్టమొదటిగా ఆయన గంగా సినిమాకు పాటలు, మాటలు, అన్ని డైలాగులు రాసినటువంటి వ్యక్తి గంగా సినిమాకు రాశాడు. అక్కడితో ఆయన జీవితం ఇంకా మారిపోయింది. అయితే ఇక్కడ ఆయన జీవితంలో చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన ఘట్టం ఏంది అంటే, తెలంగాణ రాష్ట్ర గీతం జయ హే జయ తెలంగాణ జననీ జయ కేతనం ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఈ పాట రాయాలి అని ఏ విధంగా రాశాడు ఆ పాట అంటే, కామారెడ్డిలో ఒకసారి ధూమ్ధామ్ జరుగుతుంది, తెలంగాణ ధూమ్ధామ్ జరుగుతుంది. ఇంకా ధూమ్ధామ్ని ప్రారంభించాలి. ఎవరితో ప్రారంభించాలి అంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుడు రసమయి బాలకిషన్ గారు చెప్తారు, అన్నా నీతోనే ప్రారంభించాలి అని చెప్తే, అప్పుడు ఆయన ఒక్క రెండు పంక్తులు మాత్రమే ఆయన యొక్క హృదయంలో, ఆయన మనసులో వస్తాయి. అప్పటికి ఇంకా పాట పూర్తి కాదు. ఆ విధంగా రెండు పంక్తులు, రెండు మూడు పంక్తులు రావడం వల్ల ఆయన తర్వాత ఏడు సంవత్సరాలు దానిపైన పరిశోధన చేసి పరిశ్రమించి బిరుదురాజు రామరాజు గారి యొక్క సలహాలు సహకారాల వల్ల తెలంగాణ చారిత్రకాంశాలు, తెలంగాణ సంస్కృతి ఇవన్నీ అందులో జోడించి ఏడు సంవత్సరాల సమయం తీసుకొని రాసినటువంటి గీతమే తెలంగాణ రాష్ట్ర గీతం, జయ హే జయ తెలంగాణ గీతం. ఆ విధంగా మన తెలంగాణ రాష్ట్ర గీతానికి కర్తగా మారాడు ఆయన. ఆయన చాలా పాటలు రాశాడు, ఎన్నో చక్కని పాటలు. వాళ్ళ అమ్మ పైన ఒక పాట రాశాడు. ఆ పాటనే చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి. ఈ పాటను వాళ్ళ అమ్మ గురించి రాయడం జరిగింది. దాని తర్వాత ఒకసారి ఆయన మనిషి గురించి ఒక పాట రాశాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు. ఈ పాట మనిషి గురించి రాశాడు ఆయన. అయితే ఈ పాట అనేది చాలా విశ్వవిద్యాలయాలలో పాఠ్యాంశంగా చేర్చారు. ఆ రోజుల్లో ఒక అదొక హాట్ టాపిక్ అది. మనిషి గురించి చాలా చక్కగా రాసినటువంటి పాట. యూనివర్సిటీ చూడండి, ఆయన ఎక్కడ కూడా ఏ పాఠశాలలో, కాలేజీలో, యూనివర్సిటీలో కూడా చదువుకోలేదు. ఒక పశువుల కాపరి రాసినటువంటి పాట యూనివర్సిటీ విద్యార్థులకు పాఠ్యాంశమైంది. చాలామంది పిహెచ్డీలు కూడా ఆయన పైన చేస్తున్నారు ఈ రోజుల్లో. తర్వాత ఆయన రాసిన పాటల్లో ముఖ్యమైనది జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ అనే పాట రాశాడు. అది తెలంగాణ ఉద్యమానికి చాలా స్ఫూర్తిని అందించినటువంటి పాట అది. జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ, ఈ పాటను రాయడం జరిగింది. తర్వాత ఇంకో రాసిన పాట కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా అనే పాటను కూడా ఆయన రాయడం జరిగింది. ఇట్లా ఎన్నో చక్కని పాటలు రాసినటువంటి పాటల గని అందెశ్రీ గారు అరవై నాలుగు సంవత్సరాల వయస్సులో అనారోగ్య సమస్య అనారోగ్య సమస్యలతో చనిపోవడం, తొందరగా తక్కువ వయసులోనే చనిపోవడం తెలంగాణ సమాజానికి ఒక విషాదకరమైనటువంటి వార్తని.